ఓం మహిరావణమర్దనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః.
సరే, నిన్న శివపార్వతుల ఉత్సవ విగ్రహం ముందుకు రావాలి. శివపార్వతుల ఉత్సవ విగ్రహం వచ్చింది స్వామి కుంభకోణం నుంచి. అయితే దానికి దా దాత ఇంకా డిసైడ్ చేయలేదు, వాళ్ళిద్దరు ఇప్పుడు డిసైడ్ చేశారు. యాభై వేలు స్వామీజీ అది వాళ్ళిద్దరు డిసైడ్ ఇప్పుడు చేసి మీ సమక్షంలో గుడికి ఆ విగ్రహాలు ఇస్తున్నారు
కలిసాను శ్రీనివాస కళ్యాణం ప్రభాకర్ వాళ్ళు. అయ్యో అంత స్వామిదే, నాదేం లేదు.
స్వామివారి. అలాగే గుడిలో ప్రతి ఒక్కళ్ళు ఏది సంకల్పం అనుకుంటే అది ఇక్కడ గుడికి వచ్చేస్తుంది. మా శ్రీనివాసమూర్తి గారు చెప్తూ ఉన్నారు, ఏంద్రా ఎన్ని సామాన్లు మొత్తం గుడి నిండా సామాన్లే కనిపిస్తున్నాయి, నేను దాతలు ఏది అడిగితే అది ఇస్తూ పోతున్నారు, అడగకుండా తెచ్చిచ్చేసి వెళ్తున్నాను. స్థలం చిన్నగా ఉంది, సామాన్లు ఎక్కువైపోయినాయి. అలాంటిది ఇవాళ రాజుగారి దంపతులు మన గుడికి వచ్చి శివపార్వతుల ఉత్సవ విగ్రహం వేయడం జరిగింది. అలాగే ఈరోజు స్వామివారి స్వస్థ హస్తాలతో మనము ఒక వెండిది అష్టలక్ష్మిది మరియు ఒక లతలతో కలశాలు చేయడం జరిగింది. ఇది దగ్గర దగ్గర పదిహేడు వేల చిల్లర అవుతుందండి. స్వామివారు వస్తున్నారని చెప్పి స్వామివారి చేతి మీదకి వెళ్ళి ఇవాళ అభిషేకం చేయాలని చెప్పి చేయించడం జరిగింది. దానికి ఇంకా వాళ్ళు మన కిరీటం చేసిన వాళ్ళు ఇంకా బిల్లు కూడా ఇవ్వలే. సార్ మీ గుళ్ళో దాతలు వస్తారు ఎవరో ఒకడు, మీరు ముందే తీసుకెళ్ళండి, వాళ్ళు స్వామివారు వస్తున్నారు అని చెప్పి వారు ఇవ్వడం జరిగింది. కావున మనకి ఇచ్చిన సిల్వర్ కూడా దానికే వాడడం జరుగుతుంది. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి ఇక్కడ వాడమే జరుగుతుంది, మీ కళ్ళ ముందే జరుగుతుంది. మీకు కోటి కోటి వందనాలు, శిరసావచ్చి ధన్యవాదాలు.
సన్నాపాత్రం ఉద్దేభ్యస్పదాతమేదో భగ్నం నిరుదతిం మమ వసోగుశ్చ మహ్యమావహదీపనం చ దిశో దశ.
ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్షదీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాః ఆచమనీయం సమర్పయామి. నివేదయామి. ఓం వృక్ష్యావరిషచ్చ. ఓం దేవస్య త్వాదవిద ప్రసమే అశ్వినః బాహుభ్యాం భూష్ణాస్తాభ్యామాధరే. రాజా రామచంద్ర భగవానికి. ఓం ప్రసన్నాంగరాగం ప్రభాకాంచనాంగం జగద్వీధి సూర్యం తుషారాద్రిధైర్యం తృణీభూతహేతిం రుణాత్యత్విభూతిం భజే వాయుపుత్రం పవిత్రాప్తమిత్రం భజే పావనం భావనా నిత్యవాసం భజే బాలభాను ప్రభాచారుభాసం భజే చంద్రికా కుందమందారహాసం భజే సంతతం రామ భూపాలదాసం భజే లక్ష్మణ ప్రాణరక్షానిరక్షం భజే దోషితానేక గీర్వాణభక్త్యం భజే ఘోర సంగ్రామ సీతారక్షం భజే రామ నామాది సంప్రాప్త రక్షం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. బోలో రాజా రామచంద్ర భగవానికి.
రామ పూజారి వీర హనుమాన్ బ్రహ్మ పరోపకారి వీర హనుమాన్ మారుతిరాయ వీర హనుమాన్.
ఓం గౌరీ శివవాయువరాయాంజనీ కేసరీ సుతాయ అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. బోల్ పవన సుత హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి. ఓం తద్విష్ణోః పరమం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. బోలో దాసాంజనేయ భగవానికి, ప్రజా రామచంద్ర భగవానికి, గోవింద. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామః ప్రచోదయాత్. உருவாசாரியடியார் புலமனுட்டானங்கார் குருவார் வார்த்தானை கொண்டு நீத்தேரி இருள் தருவாஞானத்தே இன்பமுத்து வாழும் திருள் தருவா தேசிகனை சேர்ந்து மணவாள மாமுனிவன் பொன்னடியாம் சங்கமலப்போதுகளை உன்னிச்சினத்தாலே தீண்டே அமானவனும் அம்மை தனத்தாலே தீண்டில் கடன். பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பலவாடி நூறாயிரம் மல்லாண்ட பிந்தோன் மணிவண்ணா உன் சேவடி செவ்விதிருக்காப்பு அடியாமாடும் நின்றோடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு படிவான் நின்மலமார்பினில். பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பலகோடி நூறாயிரம் பல்லாண்ட பிந்தோன் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியாமாடும் நின்றோடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு படிவானின் வளமார்பினில் வாழுகின்ற மங்கையும் பல்லாண்டு. बोलो राजा रामचंद्र भगवान के, बोल सीता माता के, बोल लक्ष्मण भगवान के, बोल आंजनेय भगवान के।
ఒక కిరీటం ఏమో స్నేహపురి జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, ఇంకో కిరీటం నా ముందు అన్నగారు, అతను వీళ్ళ అబ్బాయినా శ్రీనివాస్ గారి ఫాదర్ మన ముందు ఉన్నారు. స్నేహపురి నుంచి వారి అమ్మవారికి కిరీటం ఇచ్చారు. వారు ఇప్పుడు మన ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు చెప్తూ స్వామివారి ఆశీస్సులు. అలాగే చంద్రారెడ్డి గారు పదకొండు తులాల సిల్వర్ ఇచ్చారు. కృష్ణగా ఇరవై తులాలు ఆల్రెడీ. ఈరోజు అష్టలక్ష్మి ఒక సిల్వర్ ఒక పాత్ర పదిహేడు వేల రూపాయలు. కృష్ణ గారు ఐదు తులాల. కృష్ణ గారు ఆల్రెడీ మన గుడికి ఇప్పుడు మీరు చూసే కిరీటము మన ముందు ఉన్న కృష్ణ దంపతులు ఇవాళ అదృష్టం ఏంటంటే వారి వెడ్డింగ్ డే కూడా ఇవాళనే. స్వామివారి ఆశీస్సుల గురించి వారు బిజీగా ఉన్న వెళ్ళొద్దు ఎక్కడికి. ఈరోజు స్వామివారి.